హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గ్రేప్ వామ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. వీటిని గ్యాప్ వామ్స్ అని, ఇవి ఎర్రగా ఉండటం వల్ల రెడ్ వామ్స్ అని కూడా అంటారు. నులి పురుగులు అంటే సాధారణంగా మేతపొట్టలోను, గ్రైండర్లోను, ప్రేగుల్లోనూ ఉంటాయని సాధారణంగా అందరూ అనుకుంటారు ఫ్రెండ్స్. కానీ ఈ గ్యాప్ వామ్స్, రెడ్ వామ్స్ ఇవి రెడ్ కలర్లో ఉండటం వల్ల రెడ్ వామ్స్ అంటారు. ఇవి గొంతు స్వరంలోనూ శ్వాసనాళంలోనూ ఉంటవి. ఇవి అక్కడే ఉంటాయి అంటే కాదు ఫ్రెండ్స్. ఇవి గుడ్లు పెట్టినప్పుడు మేతతో పాటు నీళ్ళతో పాటు ఆ లార్వా, ఆ గుడ్లు అనేవి మేత పొట్టలోకి వెళ్ళిపోయి బాడీ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వీటి నెగిటివ్ ప్లేస్ మాత్రం గొంతు స్వరము, శ్వాసనాళమే. వీటి యొక్క రూపం చూడటానికి వై ఆకారంలో ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది ఒకటి కాదు, రెండు రెండు కలిసి ఉంటాయన్నమాట. వాటిలో ఒకటి ఆడ, మరొకటి మొగ. మనకేమో చూడటానికి వై ఆకారంలో ఉండి ఒకటే నులు పురుగులాగా కనిపిస్తూ ఉంటుంది. ఇవి గొంతులో ఉండటం వల్ల, శ్వాసనాళంలో ఉండటం వల్ల ఎక్కువైపోయినప్పుడు శ్వాస తీసుకోవటానికి కోడి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఫుల్గా ఎక్కువైపోతాయి, అంటే శ్వాస కూడా అందనంతగా ఎక్కువైపోతాయి అన్నమాట. అలాంటి సమయంలో కోడి శ్వాస అందక మెడ బారుగా చాపుతుంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది, తుమ్ముతూ ఉంటుంది, తల ఇదిలిస్తూ ఉంటుంది. ఇవి శ్వాసనాళంలోనూ గొంతులోనూ ఉండి అక్కడే రక్తాన్ని పీల్చేస్తూ ఉంటాయి. ఈ రకమైన నులుపురుగులు గొంతులో శ్వాసనాళంలో ఉండటం వల్ల కోడికి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలిగిస్తూ చాలా ఇరిటేషన్ కలిగిస్తూ ఉంటాయి. గొంతు స్వరం నుండి శ్వాసనాళం నుండి ఇవి స్ప్రెడ్ అయ్యి ప్రేగులు, గ్రైండర్, మేతపొట్ట ఇలా అన్ని భాగాలకి వ్యాపించి అక్కడక్కడ జీవాన్ని సాగిస్తూ ఉంటాయి. ఈ రెడ్ వామ్స్కి ట్రీట్మెంట్ చేయడానికి ఫస్ట్ మెడిసిన్ టాప్ 1 ఏంటంటే పనాక్యూర్. దీనిని ఫెన్బెంజోల్ అంటారు. అంటే ఫెన్బెండాజోల్ అనేది మెడిసిన్, పనాక్యూర్ అనేది కంపెనీ అన్నమాట. రెండు ఒకే మెడిసిన్, అది వేరు ఇది వేరైతే కాదు. ఇది మెడికల్ షాప్లో ట్యూబ్ రూపంలో కూడా మనకు దొరుకుతుంది. ట్యూబ్ తీసుకొచ్చి ఏ కోడికైతే ఆ సమస్య ఉందో ఆ కోడికి వేరుశనగ పప్పు సైజ్ అంత మెడిసిన్, లేదంటే బఠానీ గింజంత సైజు తీసుకుని కోడి నోట్లో వేసేయాలి. అంటే అది ట్యూబ్ కాబట్టి స్పూన్తో తీసుకుని స్పూన్తో నోట్లో వేసేయండి, లేదా మీకు ఎలా అనుకూలంగా ఉంటే అది అలా కోడి మింగేలాగా నోట్లో వేయండి. ఒకసారి ఈ విధంగా మెడిసిన్ వేసిన తర్వాత మళ్ళీ వారం రోజులు దాటిన తర్వాత, లేదంటే ఒక 10 డేస్, ఒక 10 రోజుల తర్వాత మరొకసారి అలా మెడిసిన్ వేయాలి. ఎందుకని అంటే మనం ఈ మెడిసిన్ వేసినప్పుడు నులు పురుగులు అంటే ఏవైతే పెద్దవి ఉన్నావో అవి మాత్రమే చనిపోతాయి.
మనం మందు వేసిన టైంలో గుడ్లు కానీ లార్వా కానీ ఉన్నట్లయితే అవి కూడా చనిపోవాలి అంటే రెండోసారి మళ్ళీ మెడిసిన్ వేయాల్సి ఉంటుంది. కాబట్టి రెండోసారి కూడా మెడిసిన్ వేయాలి. ఒకవేళ మనకి ఈ గ్రేప్ వామ్స్, రెడ్ వామ్స్కి మెడిసిన్ పనాక్యూర్ ఫెన్బెండాజోల్ దొరకకపోయినట్లయితే, ఇది అందుబాటులో లేకపోతే రెండవ మెడిసిన్, రెండవ ఆప్షన్ ఏంటంటే లెవామిసోల్ అనే మెడిసిన్ తీసుకోండి. ఇది కూడా సేమ్ అంతే, అలాగే నోట్లో వేయాలి. వారం లేదా 10 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వేయాలి. ఇక మిత్రులందరికీ కూడా నా సలహా ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా రెగ్యులర్గా డీవార్మింగ్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ సమస్య రాదు. రెగ్యులర్గా అంటే నేనైతే మాత్రం ప్రతి 3 నెలలకి ఒకసారి డీవార్మింగ్ చేస్తాను. మరికొందరు ప్రతి 45 రోజులకి డీవార్మింగ్ చేస్తారు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా కంపల్సరీగా డీవార్మింగ్ మాత్రం చేయాలి. ఇలా డీవార్మింగ్ చేయకుండా వదిలేసేస్తే గ్రేప్ వామ్స్ అంటే రెడ్ వామ్స్ గొంతులో ఉండేవి లేదా కంట్లో ఉండే I worms లాంటివి మనం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవి రెడ్ వామ్స్ అయితే కోడి ప్రాణం కూడా పోతుంది. ఎందుకంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, శ్వాస ఆడదు. ఈ విధంగా శ్వాస ఆడక కోడి 2-3 రోజుల్లోనే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, డీవార్మింగ్ అనేది అశ్రద్ధ చెయ్యొద్దు. కంపల్సరీగా డీవార్మింగ్ మీరు 3 నెలలకు కానీ మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా డీవార్మింగ్ మాత్రం చేయండి. ఇక్కడ వరకు ఫ్రెండ్స్ అంతా బాగానే ఉంది, అంటే గ్రేప్ వామ్స్ మెడిసిన్ ట్రీట్మెంట్. కానీ ఈ గ్రేప్ వామ్స్ ఉన్న టైంలోనూ కోడి శ్వాస ఆడక తల ఇదిలిస్తూ తుమ్ముతూ ఉంటుంది, మెడ బారుగా చాపుతుంది. ఒకటి. రెండవది సిఆర్డి అంటే గురక వచ్చిన సందర్భాల్లో కూడా సిఆర్డి అనే డిసీజు అటాక్ అయినప్పుడు కూడా సేమ్ ఇలాంటి లక్షణాలే ఉంటాయి. ఇంకొకటి ఈకోలి డిసీజ్. ఈకోలి డిసీజ్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాంటి లక్షణాలే ఉంటాయి. మరి మన కోడి, మన దొడ్లో ఒక కోడి తల ఇదిలిస్తూ శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉందంటే దానికి గ్రేప్ వామ్స్ ఉన్నట్ట, సిఆర్డి ప్రాబ్లమా, ఈకోలి డిసీజా? మనం దానిని ఎలా నిర్ధారించాలి? మనం ట్రీట్మెంట్ చేయాలి అంటే ఆ రోగం ఏంటో మనకి ఐడెంటిఫై అవ్వాలి. ఐడెంటిఫై అవ్వకుండా ఏదో ఒక ట్రీట్మెంట్ చేసామంటే రోగం ఒకటి, ట్రీట్మెంట్ మరొకటి అవుతుంది, ప్రయోజనం లేకుండా పోతుంది. దీనిని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దానికోసం ఫుల్ వీడియో కావాలి అంటే ఫ్రెండ్స్ దయచేసి కామెంట్ చేయండి, మీకోసం నేను ఒక వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ బటన్ మీద ట్యాప్ చేయండి, మీకు తెలిసిన కోళ్ళు మేపే మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.